వ్యవసాయ సహకార సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈటబుల్ టీ కప్స్ పరిశ్రమను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రారంభించారు. పరిశ్రమలో తయారైన ఈటబుల్ టీ కప్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే తొలిసారిగా ఈటబుల్ టీ కప్స్ తయారు చేయడం, అది కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహంతో ఏర్పాటు చేసిన రైతు ప్రగతి వ్యవసాయ సహకార సంస్థ కావడం విశేషమని అన్నారు. ఈ సందర్భంగా ఫార్మర్స్ ప్రోగ్రెసివ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ సైంటిస్ట్ కె వెంకటేశ్వరరావు మాట్లాడారు. ఈ పరిశ్రమతో సహకార సమితి బాధ్యత మరింతగా పెరిగిందని, సమిష్టిగా పనిచేసి ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు. ఎఫ్ఈఓ చైర్మన్ పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని తొలిసారిగా ఈటబుల్ టీ కప్స్ పరిశ్రమ ఏర్పాటుతో ప్రత్యేకత చాటుకున్న మానకొండూరు సహకార సమితి దాన్ని నిలబెట్టుకునేలా భవిష్యత్తులో ఇలాంటి పరిశ్రమలు మరిన్ని వచ్చేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
భారత ప్రభుత్వ ఆదేశానుసారము కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట ఆధ్వర్యం లోపల నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆర్థిక సహకారంతో మానకొండూరు మండల రైతులందరి ఆధ్వర్యం లోపల వారి యొక్క కృషితోని అన్నారం కేంద్రంగా ఈ మానకొండూరు రైతు ఉత్పత్తుల సంఘాన్ని 2021 లోపల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంఘం వాళ్ళు కొంత ఇన్పుట్ బిజినెస్ చేశారు. ముఖ్యంగా ఈ సంఘం యొక్క లాభం కొరకు అవుట్పుట్ బిజినెస్లో భాగంగా ఈరోజు ఎడిబుల్ టీ కప్స్ తయారీ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని మనం ప్రారంభించుకున్నాం.
మేము ఇంతకుముందు కూడా మేము చేసిన దానివల్ల నరేంద్ర మోడీ గారు పోయిన సంవత్సరం 2023లో 15th August రోజు కూడా ఎర్రకోటకు పిలిపించి మమ్మల్ని ఆహ్వానం మేరకు మేము పోవడం జరిగింది. వారి ద్వారా కూడా మేము ఒక అవార్డు తీసుకోవడం జరిగింది. అదే కాన్సెప్ట్తో మళ్ళీ ఇవాళ ఎడబుల్ గ్లాసుల తయారీకి కేంద్రం పెట్టిన మా ఎఫ్ఓ నుంచి. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు టీ కప్స్ పేపర్ వాటి వల్ల తాగడం వల్ల క్యాన్సర్కు ఎక్కువ మంది గురవుతున్న కారణం చేత దాని యొక్క కాన్సెప్ట్ తీసుకొని ఎడబుల్ గ్లాసుల తయారీ కేంద్రం అనేది మా ఎఫ్పిఓ ద్వారా నెలకొల్పడం జరిగింది. ఇందులో మా డైరెక్టర్ల కృషి, మా రైతు.
తాతయ్య, బంగారు.